Welcome back to my channel. First time నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను, హెల్త్కి సంబంధించిందండి. కంపల్సరీగా నా వీడియో చూసిన తర్వాత ఎవరు కూడా స్కిప్ చేయదండి, షేర్ అయితే చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే షుగర్ అండి. షుగర్ గురించి అయితే తెలుసుకుందాము. చాలామంది షుగర్ అంటే మధుమేహం, అంటే రక్తంలో మధుమేహం ఉండటము అనే ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. డయాబెటీస్ ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది అందరికీ చాలామందికి తెలుసండి. ఒకటేమో జీన్స్ పరంగా వస్తుంది, ఇంకొకటేమో మనం తినే ఫుడ్ తోటి వస్తుంది అనమాట. అంటే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడం వల్ల, ఏది పడితే అది తినడం వల్ల కూడా మనకి షుగర్ అనేది వస్తుందండి. యాక్చువల్గా మన బాడీలో ప్యాంక్రీస్ అనే గ్రంథి నుంచి ఇన్సులిన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఈ షుగర్ ఉండే వాళ్ళకి ఏమవుతుందంటే ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవుతుంది కానీ అది పనిచేయకపోవడము, ఒకవేళ ఈ ఇన్సులిన్ ఉన్న ఈ కణాలని అబ్జర్వ్ చేసుకోకపోవడం వలన షుగర్కి షుగర్ బారిన పడడం జరుగుతుందండి. దీని సిమ్టమ్స్ అనేది ఎలా ఉంటుందంటే మనకి కళ్ళు కూడా కనపడవండి, తల తిరుగుతూ ఉంటుంది, తర్వాత వెయిట్ కూడా లాస్ అయిపోతారు, కాళ్ళు చేతులు తిమ్మిరొస్తూ ఉంటాయి, ఎక్కువగా టాయిలెట్కి వెళ్తారండి, ఎక్కువ దాహం వేస్తుంది, తర్వాత ఎక్కువగా ఆకలి వేస్తుందండి. తర్వాత దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే మనకి హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా మీరు షుగర్ షుగర్ టెస్ట్ అయితే చేయించుకోండి. దీనికి మంచి సొల్యూషన్ ఉంది మా దగ్గర. ఫుడ్ సప్లిమెంట్తో దీనిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి లైఫ్ లాంగ్ అన్న మెడిసిన్స్ ఇస్తారండి. అంటే ఇది కంట్రోల్లో ఉండటానికి కోసమని మనకి మెడిసిన్స్ ఇస్తారు. ఎప్పుడైతే మనం కంట్రోల్లో పెట్టుకుంటామో అంతా హెల్తీగా ఉంటామో. ఫుడ్ సప్లిమెంట్తో కూడా మనము క్యూర్ చేసుకోవచ్చు. మేమైతే చాలా మందికి ఇస్తున్నాము. చాలా మందికి అయితే టెస్ట్ మనీలు కూడా ఉన్నాయి, మంచి ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది, మంచి కంట్రోల్ అవుతుందని అంటున్నారు ఫుడ్ సప్లిమెంట్. మనం జీవితాంతం వాడాలండి ఈ మెడిసిన్స్ కూడా. ఒక్కసారి షుగర్ అటాక్ అయిందంటే ఇది లైఫ్ లాంగ్ వాడాల్సిన విషయం అండి. కంపల్సరీగా మనం ఏం తినలేము, అసలు చాలా ఆకలేస్తుంది, స్వీట్స్ తినాలనిపిస్తుంది, చాలా కంట్రోల్ చేసుకుంటాము. దీనివల్ల లా వెయిట్ లాస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. తర్వాత నా దగ్గర కొన్ని సప్లిమెంట్స్ చూపిస్తానండి. ఈ సప్లిమెంట్స్ రెండు వాడుకుంటే మంచి కంట్రోల్లో ఉంటారండి. నా దగ్గర అయితే ఒకటి నీమ్ ఒకటి ఉందండి, అలాగే గ్లూకో హెల్త్ ఉంది. గ్లూకో హెల్త్ ఈ రెండు తీసుకుంటే మంచి కంట్రోల్లో ఉంటారండి. ఈ సప్లిమెంట్స్ ఎలా ఉంటాయి అంటే ఇలా ఉంటుందండి, క్యాప్సూల్స్ రూపంలో ఉంటాయి. ఇవి క్యాప్సూల్ ఏంటంటే మనం వేసుకోగానే మెల్ట్ అయిపోతుందండి, లోపల తొందరగా డైజెషన్ అవుతుంది. బయట మనకి క్యాప్సూల్ డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, గ్యాస్ ట్రబుల్స్ వస్తాయండి, చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే మన ఆర్గన్స్ చాలా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఇది మన ఆర్గన్ డిస్టర్బ్ చేయకుండా మీరు దేనికైతే యూజ్ చేస్తారో దాన్ని మాత్రమే తగ్గిస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే నీమ్ అండి, అంటే వేపాకుతో తయారు చేశారనమాట ఇది నీము. ఇది అన్నింటికి యూజ్ అవుతుంది, షుగర్ పేషెంట్సే కాదండి, అందరు వాడుకోవచ్చు. ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కూడా ఈ క్యాప్సూల్స్ అనేది అందరు తీసుకోవచ్చు అండి. నీము నీము మేమైతే మా ప్రాబ్లం లేకపోయినా కూడా మేము గ్లూకో హెల్త్ వాడతాము, అలాగే నీము కూడా తీసుకుంటాము. ఇది కూడా మనం వేసుకోగానే మెల్ట్ అవుతుంది, స్మెల్ అనేది రాదండి. చాలా మందికి మెడిసిన్స్ వేసుకో ఉంటే స్మెల్ వస్తుంది, దానివల్ల చాలా మంది వేసుకోరు, భయపడుతూ ఉంటారు, మింగలేరు అంటూ ఉంటారు. ఇది ఏంటంటే సాఫ్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, తొందరగా డైజెషన్ అవుతుంది, మెల్ట్ అయిపోతుంది.
దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. మన మెడిసిన్స్తో పాటుగా షుగర్ ఎవరైతే వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మెడిసిన్స్తో పాటుగా మేము ఇచ్చే సప్లిమెంట్ దాన్ని రెండు కలిపి వేసుకుంటే మంచి కంట్రోల్లో ఉంటుందండి. సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఏం ఉండదు. మరి మెడిసిన్స్తో వేసుకుంటే ఏమవుతుందంటే ఏం జరగదండి. చాలామంది ఏంటంటే ఇన్సులిన్ కూడా తీసుకుంటారు, అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుంటూ ఉంటారు కదా. ఈ రెండు వాడుకున్నట్టయితే కంపల్సరీగా మీరు ఇన్సులిన్ అంటే ఇంజెక్షన్ నుంచి మీరు ట్యాబ్లెట్ రూపంలో వస్తారు, ట్యాబ్లెట్స్ రూపంలో నుంచి మంచి కంట్రోల్లో ఉంటారనమాట. అంత మంచి కంట్రోల్లో పెడుతుంది అనమాట ఈ నీము అలాగే గ్లూకో హెల్త్ అండి. ఇది కంపల్సరీగా మనం అన్నం తిన్న తర్వాత మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేసుకోవాలండి మెడిసిన్స్తో పాటుగా. కొన్ని రోజులు మెడిసిన్స్తో పాటు ఇది వేసుకుంటే రాను రాను ఏమవుతుందంటే మొత్తం ఈ రెండు వాడుకుంటే సరిపోతుందండి, మంచి కంట్రోల్లో ఉంటారు. ఇదండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా షేర్ అయితే చేయండి.